తూర్పు దిక్కున ఓం అస్మద్గురుభ్యో నమః. తూర్పు దిక్కున మహర్షి 1000 సంవత్సరాలు మౌనవ్రతం పూని నిరాహారంగా ఊపిరి తీయకుండా ఘోరమైన తపస్సు చేశాడు. ఆయన శరీరం కట్టెలాగా అయిపోయింది. 1000 సంవత్సరాల తర్వాత ఆయనకు అన్నం తినాలనిపించింది. అన్నం ముందు వండుకున్నాడు. కానీ తినడానికి కూర్చునే సమయానికి ఇంద్రుడు వచ్చి ఆ సిద్ధాన్నాన్ని యాచించాడు. మహర్షిలో కోపం పోయింది. ఆయన ఏమీ అనకుండానే అన్నం ఇంద్రుడికి ఇచ్చేసి మళ్ళీ తపస్సు మొదలుపెట్టాడు. అయినా శిరస్సు వంచి పొగలు బయలుదేరి లోకాలు కమ్మివేయటం మొదలుపెట్టాయి. దేవతలంతా బ్రహ్మ వద్దకు వెళ్ళి విశ్వామిత్రుడు కోరిన వరాలు ఇమ్మని ప్రార్థించారు. అప్పుడు బ్రహ్మ విశ్వామిత్రుని సాక్షాత్కరించి, బ్రహ్మర్షే స్వాగతం తేస్తు తపసాస్మా సుశోషిత బ్రహ్మణ్యం తపసోఘ్రణే ప్రాప్తవాన్ కౌశిక. బ్రహ్మర్షి, నీకు స్వాగతం. నీ తపస్సుకు చాలా సంతోషించి కౌశిక ఉగ్రమైన తపస్సే బ్రహ్మణత్వాన్ని పొందావు. నీకు దీర్ఘాయును కూడా ప్రసాదిస్తున్నాడు అన్నాడు. విశ్వామిత్రుడు, దేవతలారా, నాకు బ్రహ్మణత్వం దీర్ఘాయు సిద్ధిస్తే ఓంకార వషట్కారాల వేదాలు నన్ను వరించుగాక. నాకు వేదాలు బోధించే అధికారం, యజ్ఞయాగాదులు చేయించే అధికారం లభించేలాగా అనుకుంది. బ్రహ్మపుత్రుడు బ్రహ్మక్షత్రియులు విద్యలు నేర్పిన వారిలో వరిష్ఠుడైన వశిష్ఠుడు నేను బ్రహ్మర్షిని అంగీకరించేలా అనుగ్రహించండి అని కోరాడు. దేవతల కోరికపై వశిష్ఠుడు వెంటనే అక్కడికి వచ్చి విశ్వామిత్రుడితో మైత్రి చేసుకుని నువ్వు బ్రహ్మర్షివి అని చెప్పాడు. విశ్వామిత్రుడు వశిష్ఠుని పూజించాడు. రామ, ఈ విధంగా ఈ విశ్వామిత్రుడు అనుకున్నది సాధించగల సమర్థుడు, పౌరుష పరాక్రమాలకి ప్రతీక, ధర్మపరాయణుడు, అతులిత బల సంపన్నుడు. ఈయన బ్రహ్మ శ్రీ అయి భూమండలానంతా సంచరించాడు. ఈ విధంగా శతానంద విశ్వామిత్ర చరిత్ర విపులంగా చెప్పాడు. జనకుడు చేతులు జోడించి, విశ్వామిత్ర, ఇక్కడ ఉన్నవారందరూ నీ చరిత్ర మీద తరించాం. నా భాగ్యం ఫలం వల్ల రామలక్ష్మణ్తో కలిసి మీరు నా యజ్ఞానికి వచ్చారు. నేను ధన్యుణ్ణయ్యాను. సూర్యుడు అస్త్రాది చేరుతున్నాడు అస్త్రాద్రికి. నేను నిర్వర్తించవలసిన యజ్ఞకర్మలు సమయం అవుతుంది. రేపు ప్రాతకాలం తప్పక యజ్ఞవాటికి రండి. ప్రస్తుతం నాకు అనుజ్ఞ ఇవ్వండి అని చెప్పి తన యజ్ఞవాటికి వెళ్ళాడు. మంగళాశాసన పరైమదాచార్య పురోగమై సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. స్వస్తి. జై శ్రీరామ్.